మనకు మామూలుగా ప్రతి సంవత్సరం సిక్స్టీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నారు మేడం ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్. అయితే ఈసారి ఆర్డర్ అడుగుతున్నారు మేడం, ఆర్డర్ కంపల్సరీ కావాలి, సర్క్యులర్ రావాలి అని చెప్పి ఫీజు రాయితీ మేడం.
ఎడ్యుకేషన్.
ఇక్కడ మనం మామూలుగా అయితే అన్ని జిల్లాలలో ఇలా ఇస్తున్నారు మేడం. గుంటూరు జిల్లా మేడం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సుజా మేడం ఇక్కడ నుంచి పోయి ఇచ్చినారు. అని కాదు మేడం, అక్రిడేషన్ కలిగిన ప్రతి జర్నలిస్ట్ డిస్ట్రిక్ట్ మొత్తం డిస్ట్రిక్ట్ మొత్తం మనకు లాస్ట్ ఒక ఫైవ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి వస్తుంది మేడం, సిక్స్టీ పర్సెంట్ ఇస్తున్నారు. ఈసారి కూడా కొన్ని స్కూల్స్ అలో చేస్తున్నాయి, కొన్ని స్కూల్స్ మాకు ఇట్లా రిటర్న్ కలెక్టర్
Thank you.
Complaint చేశారు మేడం డిఎస్పీ గారు, అంటే వార్తలు రాశారని చెప్పి బ్లాక్మెయిల్ చేశారని చెప్పి వితౌట్ ఎవిడెన్స్. తర్వాత ఇక్కడ ప పత్తికొండలో కూడా తప్పుడు వార్తలు రాశారని చెప్పి నోటీస్ పంపించారు. బట్ సిఐ గారు పంపించారు, బట్ సిఐ పేరు ఎక్కడ కూడా అది వార్తల్లో మెన్షన్ చేయలేదు మేడం. భయ అంటే జర్నలిస్టులను భయపెట్టడానికి ఇంకొకటి ఇంకొకటి ఇట్లా వార్తలు రాసి మనల్ని, దీనివల్ల ఏమైందంటే ఫేర్గా వార్తలు రాయలేని పరిస్థితి వస్తుంది మేడం. అక్కడ జరిగే అవినీతి అక్రమాలను కూడా వెలికి తీసుకురాలేము, లేకపోతే ఇంకొక సమస్య కూడా బయటకు తీసుకురాలేని
పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చినారు. పోలీసు వాళ్ళు ఏం చేసినారు, మీరు ఎంఆర్ఓని అప్రోచ్ కానీ అంటే ఆయన సబ్ కలెక్టర్ అప్రోచ్ అయినాడు, ఎంఆర్ఓని అప్రోచ్ అయినాడు. అక్కడ వాళ్ళు మళ్ళీ సరే మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పినారు. అది వార్త రాసినారు. అది రాయాల్సిన బాధ్యత జర్నలిస్ట్ ఉంటుంది కదా. ఆ తర్వాత ఆమె ప్రెస్ మీట్ పెట్టేసి మేము లైసెన్స్ ఉంది, అవి ఉంది, ఇవి ఉంది అని చెప్పేసి చెప్పింది. సరే లైసెన్స్ ఉంటే తవ్వుకోవడానికి అభ్యంతరం లేదు, మనము ఎన్ఓసి ఉందన్నారు మైనింగ్ వాళ్ళు అన్నారు. సరే మైనింగ్ వాళ్ళని మళ్ళీ ఎంఆర్ఓ వాళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చిన లైసెన్స్ మొత్తం మూడో తేదీకి క్లోజ్ అయింది. మళ్ళీ ఇప్పుడు గడుసు తవ్వాలంటే గ్రీవెన్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా.
పరిచయం చేయండి. పెట్టాము సర్క్యులర్ సార్ అది. ఫైల్స్ ఉన్నాయి సార్. కర్నూలు జిల్లాలో సుమారు ఒక ఆరు వందల మంది అక్రిడేషన్ జర్నలిస్టులు ఉన్నారు. ఇంకా మిగతా అక్రిడేషన్ లేని జర్నలిస్టులు కూడా చాలామంది ఉన్నారు. అయితే చ ఫీల్డ్లో పనిచేస్తున్న ఏ జర్నలిస్టుకు కూడా వేతనాలు లేవు, చాలీ చాలని లైన్ అకౌంట్లు, కొన్ని సంస్థలు అవి కూడా లేని పరిస్థితి. అయినా కూడా సమాజం పట్ల అంకిత భావంతో, దృక్పథంతో, సేవా దృక్పథంతో ఈ ఫీల్డ్లోకి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి దాడులకు కూడా గురవుతున్న పరిస్థితులు, కేసులు ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో జర్నలిస్టులు తమ కుటుంబాలను, తమ పిల్లలకు కూడా నాణ్యమైన విద్యను అందించలేని పరిస్థితి, చదువు చెప్పించలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈరోజు చాలామంది జర్నలిస్టులు ప్రభుత్వ, ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో కూడా విద్య విద్యను చేర్పిస్తూ ఉన్నారు. అయితే కార్పొరేట్ స్కూల్స్లో, ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో గతంలో మా జర్నలిస్ట్ యూనియన్ A.P.U.W.J వినతి మేరకు గతంలో ఉన్న కలెక్టర్ కోటేశ్వరరావు గారు జర్నలిస్ట్ పిల్లలకు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో సిక్స్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వాలని చెప్పి అప్పుడు సర్క్యులర్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమలు అవుతూ వస్తూ ఉంది. అయితే గత ఏడాది నుంచి ఈ కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఫీజు రాయితీ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. సర్క్యులర్ ఉంటేనే ఇస్తామని చెప్పి కూడా తెగేసి చెప్తున్నారు. దీంతో చాలామంది పిల్లలకు ఫీజు రాయితీ అందట్లేదు. ఫుల్ ఫీజులు కట్టలేని, చదువు చెప్పించుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కనుక ఇది ఈ విషయమే ఇందాకనే కలెక్టర్ జేసీ గారిని కలిసి విన్నవించడం జరిగింది. తమ తమ పరిస్థితులన్నీ వివరించడం జరిగింది. కనుక గతంలో మాదిరి ఒక సర్క్యులర్ జారీ చేయాలని చెప్పి కూడా ఆమె ఆ మేడంను కోరడం జరిగింది. ఆమె కూడా వెంటనే డిఓ గారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. ఈ హామీ ఈ హామీ ఇవ్వని పక్షంలో మళ్ళీ ఒకసారి కూడా కలిసి పోరాటం మరీ ఒత్తిడి తీసుకురావడానికి కూడా వెనుకాడే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తున్నాం. మరోపక్క ఈ వార్తలు రాసే జర్నలిస్టుల పైన ఈ ఇటీవల కాలంలో బెదిరింపులు, అధికారులు, ప్రజాప్రతినిధులు బెదిరింపులు బెదిరింపులు పర్వం కొనసాగిస్తూ ఉన్నారు. జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అనేది బాధ బాధాకరం. అధికారులు కూడా వన్ సైడ్ వెళ్లకుండా దీనిపైన పూర్తి స్థాయిలో విచారించి జ ప్రతి ఒక్కరికి న్యాయం, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.